తగిన శిక్ష పడుతుందని మనం భావిస్తా ఉన్నాం. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి పుట్టా మధుకర్ నిన్న కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏదైతే తన రాజగృహలో అద్దాల మేడలో 3 కోట్ల రూపాయలతో కట్టుకున్నటువంటి అద్దాల మేడలో నిన్న కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. మంథని నియోజకవర్గానికి సంబంధించి
40 ఏళ్ళు అధికారం ఇస్తే ఏమి చేయలేదు అంటే వీళ్ళు కంపెనీలు చలామణి అవుతా ఉన్నాయి. కోట్లు కొన్ని బినామీ కంపెనీల ద్వారా సంపాదించుకుంటా ఉన్నారు. ఆ కంపెనీలు ఏది మీరు వీళ్ళ తప్పు ఏది వీళ్ళ తమ్ముల గురించి ఆయన చెప్తున్నారు. నేను లేనప్పుడు మా తమ్ముడు ఉంటాడు, ఇక్కడ తమ్ముడు పనిచేస్తాడని ఉంటాడని చెప్పింది కదా. మన కొన్ని కంపెనీలు నాకు తెలిసినాయి. ల్యాబ్స్ అనేది ఒకటి, వికాస్ విప్రా శ్రీపాద టెక్నాలజీస్ అనేది ఒకటి, కంపెనీ అనేది ఒకటి. ఇవన్నీ కూడా వీళ్ళ పేర్ల మీద ఉన్నట్టుగా ఇవి నాకు కొంచెం ఉచ్చరించి వస్తలేదు. ఈ కంపెనీలు ఉన్నట్టుగా మా ఎంక్వైరీ వెళ్ళింది. ఆ కంపెనీలు ఒక్కటే తీసుకొచ్చారు. చూడండి, మీ పక్కన ఉన్నటువంటి
మధుకర్ మాట్లాడుతూ ఏం చెప్తుండంటే, మంథని నియోజకవర్గానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు ఏ విధమైన అభివృద్ధి చేయలేదు అని ఏదో తన ఉనికి కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పుట్టా మధు, 10 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, 10 సంవత్సరాల కాలం పాటు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు సబ్ క్యాబినెట్ గా సహాయ మంత్రి స్థాయిలో జెడ్పీ చైర్మన్ గా ఉన్నావు కదా, 10 సంవత్సరాల కాలం పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మంథని నియోజకవర్గ ప్రజానికానికి సంబంధించిన మంథని నియోజకవర్గానికి సంబంధించిన ఏదైతే త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మంథని నియోజకవర్గానికి కనీసం 2 ఇంచుల పైప్ లైన్ అయినా నువ్వు ఇచ్చినవా?
మంథని నియోజకవర్గంలో నువ్వు స్కూల్ కట్టినవా? కనీసం ఎక్కడన్నా స్కూల్, ఎక్కడన్నా ఇంటర్ కాలేజీ తెప్పించినవా? ఎక్కడన్నా డిగ్రీ కాలేజీ కట్టించినవా? ఎక్కడన్నా హార్టికల్చరో, జేఎన్టీయో, లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రమో, ఐటీఐయో, పాలిటెక్నిక్ కాలేజో నీ హయాంలో మంథని నియోజకవర్గానికి తెచ్చినవా? నువ్వు ఎక్కడన్నా విద్యా వ్యవస్థకు సంబంధించి పాటుపడ్డవా? మంథని నియోజకవర్గంలో నీ 10 సంవత్సరాల కాలంలో జరిగిందేంది? 10 సంవత్సరాల కాలంలో కాళేశ్వరం నుంచి కమాన్పూర్ దాకా, కమాన్పూర్ నుంచి మహముత్తారం దాకా ఎక్కడికక్కడ అణిచివేతలు, రౌడీయిజం, రాక్షసత్వం, మారణ హోమం, ఇవి తప్ప నువ్వు ఇంకా వేరే ఏ కార్యక్రమం చేసినవని ఈ రోజు మంథని నియోజకవర్గ ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇసుక గురించి నువ్వు చాలా సార్లు మాట్లాడినావు కదా. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలోని రైతాంగానికి 2 పంటలకు నీళ్లు ఇవ్వాలని శ్రీపాదరావు గారి పేరు మీద కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే శ్రీపాద ఎల్లంపల్లి కట్టి కమాన్పూర్, ముత్తారం, రామగిరి, మంథని మండలాలకు సాగు తాగునీరు అందించేందుకు 2 TMC Gundaram reservoir తీసుకొచ్చి అక్కడి నుంచి శుక్రవారం రిజర్వాయర్ పేటకు తీసుకొచ్చి మంథని నియోజకవర్గ ప్రజానికానికి తాగునీరు అందిస్తా ఉంది. మంథని నియోజకవర్గానికి సంబంధించి నువ్వు చేసిన ఒక్క మంచి కార్యక్రమం చెప్పు. మంథని నియోజకవర్గంలో ఉన్నటువంటి కస్తూరిబా కళాశాలే కానీ, మంథని నియోజకవర్గానికి సంబంధించిన గురుకుల పాఠశాలే కానీ, మంథని నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నువ్వు చేసింది మచ్చుకు ఒక్కటి చెప్పయ్యా. నువ్వు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి రైతాంగానికి తాగునీరు అందించే కార్యక్రమం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీపాద. నువ్వు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి రైతాంగానికి తాగునీరు అందించే కార్యక్రమం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీపాదరావు గారి కుటుంబం. మరి నువ్వేం చేసినావు? ఇక్కడి నీళ్లను సిద్దిపేటకో, సిరిసిల్లకో, గజ్వేల్కో, హైదరాబాద్కో తరలించేందుకు మాత్రమే పనిచేసినావు. ఈ ప్రాంత రైతాంగం కోసం ఏం చేసినావు? ఈ ప్రాంతానికి సంబంధించి నువ్వు నడుస్తున్న రోడ్డు కాంగ్రెస్ పార్టీ వేసిందే, నీ ఇంట్లో వెలుగుతున్న లైట్ కాంగ్రెస్ పార్టీ వేసిందే, నువ్వు గుడికెళ్ళి మొక్కే గుడి కాంగ్రెస్ పార్టీ కట్టించిందే, నువ్వు ఏదో కాలేజీలో భోజనం పెట్టినా కాలేజీ కట్టించింది కూడా కాంగ్రెస్ పార్టీ. అభివృద్ధి ఇసుక గురించి ఎన్నో సార్లు బాగా మాట్లాడుతావు కదా. నీ హయాంలో 10 సంవత్సరాల హయాంలో దాదాపుగా 54 మంది ఇసుక లారీ చక్రాల కింద పడి చనిపోయారు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఇసుకను ఈ ప్రాంతానికి ఫ్రీగా, ఈ ప్రాంత రైతాంగానికి, ఈ ప్రాంత ప్రజలకి ఫ్రీగా అందించాలని ఆలోచన చేయలే. ఈ రోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రతి లబ్ధిదారునికి, ప్రతి వ్యక్తికి ఇసుక ఫ్రీ రవాణా తీసుకొచ్చి ప్రభుత్వంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్నాడు కాబట్టే పనిచేయడం జరిగింది. పెద్ద స్థాయిలో ఉంటే ఏం చేస్తాను అంటున్నావుగా, పెద్ద స్థాయిలో ఉన్నందుకే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ అని తీసుకురావడం జరుగుతుంది. పెద్ద స్థాయిలో ఉన్నందుకే మంథని టు శివారం చెన్నూరు మధ్యలో పెద్ద బ్రిడ్జ్ వేయడం జరుగుతుంది. పెద్ద స్థాయిలో ఉన్నందుకే రోడ్లు అభివృద్ధి చేయడం జరుగుతుంది. నువ్వు అంటే నువ్వు రోడ్లు ఎత్తున్నావు, మోరీలు ఎత్తున్నావు, నువ్వు అవి కూడా చేయలే కదా. నువ్వు రోడ్లు చేయలే, మోరీలు చేయలే, రౌడీయిజం రాక్షసత్వం తప్ప వేరే పని చేయలే కదా. 900 కోట్ల రూపాయల అదనపు అక్రమ సంపాదన వెనకేసుకున్నావనే కదా టాక్ నడిచా ఉంది. డబ్బులు పంచిపెట్టిర్రు అని అంటా ఉన్నావు. 50 సంవత్సరాలు రాజకీయ చరిత్రలో వాళ్ళపై ఎటువంటి మచ్చ జరగలేదు. నువ్వేసే నిందలు తప్ప. మరి నీపై ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, ఎంత మందిని ఇబ్బంది పెట్టుకున్నావు, ఎన్ని కేసులు చేస్తా ఉన్నావు, ఎన్ని కేసులు చేసినావు. వామన్ రావు హత్య కేసు అప్పుడు మీ అల్లుడిగా చెప్పుతున్నటువంటి శ్యామ్ పటేల్ కమాన్పూర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐగా ఉన్నాడు. మహేందర్ మీ కులానికి సంబంధించిన వ్యక్తి రామగిరి ఎస్ఐగా ఉన్నారు. అధికారులను అంగు ఆర్భాటాలతోటి అధికారులను దగ్గర పెట్టుకొని ఏదో ఛార్జ్ షీట్ వేసినామని చెప్తా ఉన్నావు. ఏం ఛార్జ్ షీట్ వేసినావే నువ్వు? ఏదో ఛార్జ్ షీట్ వేసినాం, ఛార్జ్ షీట్ వేస్తానమని చెప్తా ఉన్నావు. దేనికోసం ఛార్జ్ షీట్ వేస్తావు? ఛార్జ్ షీట్ కనుక నువ్వు వెయ్యాలి అని అనుకుంటే ఎవరి మీద వేయాలి? వామన్ రావు దంపతులకు సంబంధించిన ఇష్యూ మీద నువ్వు ఛార్జ్ షీట్ వేయాలి. ఈ ప్రాంతంలో జరిగిన హత్య రాజకీయాల మీద ఛార్జ్ షీట్ వేయాలి. ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధికి సంబంధించి ఛార్జ్ షీట్ వేయాలి. బీసీగా నేను కొట్లాడుతా అంటాను కదా, బీసీగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీసీఏ ఉండాలని నువ్వు ఛార్జ్ షీట్ వేయాలి. ఇవేవి చేయకుండా 10 సంవత్సరాల అధికారం అనుభవించి నీ ఉనికి కోసం ఏది పడితే అది మాట్లాడతా అంటే, నీ ఉనికి కోసం ఏది పడితే అది మాట్లాడతా అంటే ఎవరు ఒప్పుకోరు పుట్టమధు. ఏమంటారు?
కేసులు పెట్టించడం తప్ప కూడా ఇవాళ మీ పత్రికల ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మేధావులను ఆలోచించమని కోరుతున్నాను.
రైట్. మేధావులను ఆలోచించమనండి. ప్రతిపక్షాలు ఎవరు మాట్లాడరంటే ప్రతిపక్షాలు ఎందుకు మాట్లాడతాయి? ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఇద్దరు సోదరుల మీద నీలాంటి చిల్లరగాళ్ళు మాట్లాడతారు. ఎందుకు ఎవరు పడితే పడతారు? మేధావులను ఆలోచించమంటారు. మేధావులు ఆలోచించరు కాబట్టి నీకు ఒక్కసారి అధికారం ఇస్తే నువ్వు చేసిన తప్పులకు నిన్ను తీసి బండకేసి కొట్టిరు. నువ్వు చేసే చిల్లర మల్లర పంచాయతీని పట్టించుకోలేకనే, నీతో సావాసం చేయలేకనే నీ దగ్గర ఉన్న వ్యక్తులంతా వెళ్ళిపోతా ఉన్నారు. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి Telangana additional standing council member Singareni